Nirmal జిల్లా భైంసా మండలం కొతుల్గాం గ్రామంలో బండరాయి కింద స్వయంభూగా వెలిశాడు గణనాథుడు. గుట్టపై వెలిసిన గణనాథుడిని గ్రామస్తులంతా వెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ నిర్మాణానికి భూమి పూజ చేశారు గ్రామస్తులు. గ్రామంలో బండరాయి కింద గణనాథుడు కనిపించడంతో గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. రాబోయే వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు గ్రామస్తులు ఏర్పాట్లు చేస్తున్నారు.
ఆ సైడ్లో నేను కూడా కాలు జారి ఇట్లా చేతి కిందికి పెడితే అక్కడ విపరీతమైన ఆనబడుతున్నది. ఆ వర్షంలో మరి గణేష్ తడలేదని చూసిన, ఈ వర్షంలో ఎంత వర్షం పడగా సుఖ గణేష్ తడతలేదు, మరి ఏందని మా గొర్రెల కాపరికి ఇంకొక అతనికి ఫోన్ చేసినా మరి ఇక్కడ రా అని. అతను వచ్చిండు, అన్న మరి కరెక్ట్, ఇది గణేష్ మరి నీకు ఎట్లా కనిపించిందో కనిపించింది, మరి దీనికి ఊరు పెద్ద మనుషులకు తెలియజేద్దాం అని ఎప్పుడు తెలియజేసినాము. తెల్లారి అందరు ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు వచ్చి అందరు చూసిండ్రు, గ్రామ పెద్దలందరికీ తెలిసిపోయింది. ఇక ఈ గణేష్కు మేము మంచిగా పెద్దగా చేసుకోవాలని అనుకుంటున్నాం.
మా గ్రామ శివారులోని సురేష్ అనే కాపరి గొర్రెల కాపరి అతను ఈ గొర్రెలు మేపుతూ ఉంటుంటే అతనికి ఇక్కడ ఈ గుట్టకు వచ్చేసరికి ఆ గుట్ట పక్కన బండ దగ్గర కింద పడి దెబ్బలు కింద పడ్డాడు. కింద పడంగానే అతనికి అక్కడ ఆ సమయానికి అక్కడ చూసేసరికి అక్కడ గణపతి లాంటి విగ్రహం కనిపించింది. ఈ వర్షం విపరీత వర్షం పడుతున్నది. వర్షంలో కూడా గణపతి ఎందుకు తడుస్తుంది అని చెప్పేసి అతను ఆశ్చర్యంగా అక్కడనే చూసుకుంటూ అక్కడనే కూర్చున్నాడు. అతనికి ఏం అర్థం కాలేదు. మన పక్క యొక్క గొర్రెల కాపరి వాళ్ళని పిలిపించి చూసి ఏందిరా ఇలా మరి విగ్రహం తడుస్తలేదు, విగ్రహం ఎందుకు ఇట్లా ఉందని చెప్పి వాళ్ళందరూ ఊరుకు సమాచారం అందించిండ్రు. ఊరళ్ళందరూ తిరిగి ఒక్కరు వచ్చి చూసి మళ్ళీ మహారాజు మన భైంసా బాబులు మహారాజు వచ్చి అతనితో ఆ రోజు చూపించి దానికి స్వయం సిద్ధి వినాయక్ అనే నామకరణం జరిగింది. దానికి గ్రామస్తులు, కమిటీ మెంబర్లు ఎన్నుకోవడం జరిగింది. మనకు ప్రతి ఒక్క విలేజ్ తరఫున అందరూ మా విలేజ్ తరఫున అందరూ వ్యక్తులు సపోర్ట్ చేయడం వల్ల దీని యొక్క విగ్రహాన్ని.